స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
కేరళలోని శబరిగిరులు అయ్యప్ప భక్తులతో కిటకిటలాడుతోంది. గత 4 రోజుల నుంచి కూడా భక్తుల రద్దీ చాలా ఎక్కువగా కనిపిస్తోంది. సుమారు ప్రస్తుతం 2,50,000 పైగా భక్తులు స్వామివారి దర్శనాని కోసం వేచి ఉన్నారు. అంటే అయ్యప్ప దర్శనానికి వదిలినప్పటి నుంచి కూడా అటు ఏపీ, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు నుంచి అధిక సంఖ్యలో భక్తులు వస్తున్నారని చెప్పుకోవచ్చు. అసలు ట్రావెన్కోర్ దేవస్థానం ఆ ఒక్క భక్తులని అదుపు చేయలేకుండా చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితి. ప్రస్తుతం తిరువనంతపురంలో కూడా బీజేపీ నేతలు ఆందోళనకి దిగారు. అయ్యప్ప భక్తులకి సరైనటువంటి వసతి కలిగించడం లేదు, దాంతోపాటు కూడా భక్తుల రద్దీ ఎక్కువగా పెరుగుతుండడంతో అక్కడ సరైనటువంటి దర్శనానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా చేయలేదని చెప్పి కూడా మరోవైపు ఆందోళనకి దిగినటువంటి పరిస్థితి. అసలు గడిచినటువంటి 4 రోజుల నుంచి అనూహ్యంగా ఎందుకంత రద్దీ పెరిగిందో ఇప్పటివరకు అర్థం కానటువంటి పరిస్థితి. పంబా తీరం వద్దే అధిక మంది, దాదాపు 1 లక్ష మందికి పైగా భక్తులు వేచి చూస్తున్నారు. 20 గంటలకు పైగా దర్శనానికి సంబంధించినటువంటి సమయం పడుతోంది. అసలు ట్రావెన్కోర్కు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ మొత్తం కూడా అక్కడ భక్తుల్ని కంట్రోల్ చేయలేకుండా చేతులెత్తేసినటువంటి సిచ్యువేషన్స్ అయితే, అంటే ఎప్పుడూ చూడలేనటువంటి పరిస్థితుల్లో అయ్యప్ప భక్తులు ఎందుకింత అనూహ్యంగా అక్కడ పెరిగారో అర్థం కానటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఎండోమెంట్కి సంబంధించినటువంటి అటు అధికారులు కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి లెఫ్ట్ పార్టీకి సంబంధించినటువంటి నేతలంతా కూడా దానిపైన రివ్యూ చేస్తూనే ఉన్నారు. దాదాపు నిన్న రాత్రి నుంచి కూడా అయ్యప్ప భక్తులు మరింత ఎక్కువయ్యారని చెప్పుకోవచ్చు. అసలు నీలక్కల్లో ఉన్నటువంటి పార్కింగ్ ఏరియాలోనే అసలు వస్తున్నటువంటి వాహనాలు కూడా సరిపోనటువంటి పరిస్థితి. అక్కడే వాహనాలు నిలిపేసి Sabarimala కి దాదాపు అక్కడ నుంచి ఒక 25 కిలోమీటర్లు ఉంటుంది. ఆ 25 కిలోమీటర్లో అక్కడ ఉన్నటువంటి బస్సులోనే రావాలని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేశారు. ఈ క్రమంలోనే అక్కడ నుంచి భక్తులు బస్సులు లేకుండా ఇక్కట్లు పడుతున్నారు. అక్కడ నుంచి నడక మార్గం గుండానే పంబాకు చేరుకుంటున్నారు. పంబా నదిలో అయితే మాత్రం అక్కడ స్నానం చేయడానికి కూడా వీలైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒక్కసారిగా మనం అక్కడ విజువల్స్ చూడొచ్చు. చాలా అనూహ్యంగా పంబా నది మొత్తం కూడా నిండిపోయినటువంటి సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తుంది. అక్కడ ఎండోమెంట్ మినిస్టర్ రాధాకృష్ణన్ కూడా దీనిపైన ఎప్పటికప్పుడు సమీక్ష జరుపుతున్నారు. అంటే ఆయన ఒకటే ప్రకటన విడుదల చేశారు, భక్తులు అనూహ్యంగా పెరిగారు. అంటే పైన దర్శన వేళల్లోకి సంబంధించి కొన్ని నిబంధనలు ఉన్నాయి. ట్రావెన్కోర్కి సంబంధించినటువంటి దేవస్థానం కూడా కొన్ని నిబంధనలు పెట్టినటువంటి నేపథ్యంలోనే, అంటే ముఖ్యంగా కొండపైకి వెళ్ళినటువంటి భక్తులకి అక్కడ ఎటువంటి సౌకర్యం ఉండదు, భోజన వసతులు ఉండవు, త్రాగునీరు కూడా కొంత ఇబ్బంది పడేటువంటి అవకాశం ఎప్పుడు కూడా కనిపిస్తూ ఉంటుంది. కాకపోతే దాదాపు 2 నుంచి 2.5 లక్షల మంది అక్కడికి ప్రస్తుతం దర్శనం కోసం వేచి ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఎటువంటి సదుపాయాలు కూడా అక్కడ లేదనే చెప్పుకోవచ్చు. ఈ క్రమంలోనే కనీసం సదుపాయాలు ఉంటాయన్న క్యూ లైన్లో వెయిట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఎక్కడంటే అక్కడ బాత్రూమ్కి వెళ్ళడానికి కూడా సౌకర్యం లేనటువంటి సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా తెలుగు భక్తులు అయితే మాత్రం తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే ఎక్కువగా అటు తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి ఎక్కువ మంది వెళ్తుంటారు. ప్రధానంగా మన తెలుగు రాష్ట్రాల నుంచి ఎక్కువ మంది భక్తులు కూడా Sabarimala కి వెళ్తూ ఉంటారు. ఈ క్రమంలోనే ప్రస్తుతం ఉన్నటువంటి రద్దీకి అనుగుణంగా అక్కడ ఏర్పాట్లు చేస్తున్నప్పటికీ కూడా కానీ వస్తున్నటువంటి రద్దీకి ఆధారంగా అక్కడ దర్శనానికి సంబంధించినటువంటి వేళలు మార్పు చేయాలని చెప్పి కూడా అటు బీజేపీ నేతలు కూడా కొంత డిమాండ్ వినిపిస్తుంది. కాకపోతే అక్కడ ఉన్నటువంటి ఆలయ అధికారులు కావచ్చు, లేదంటే అర్చకులు కావచ్చు, అక్కడ నిబంధనలు విరుద్ధంగా ఏమీ చేయలేము, ఖచ్చితంగా స్వామివారికి ఏ సమయాల్లో అయితే దర్శనానికి అనుమతిస్తామో ఆ సమయాల్లో మాత్రమే దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది, మిగతా సమయాల్లో మాత్రము మేము అనుమతించము అని చెప్తున్నారు. కాకపోతే రాత్రి వేళల్లో ఎక్కువ సమయం ఆ యొక్క ఆలయం మూసివేసి ఉంటుంది. ఆ దాన్ని కుదించి కొద్దిగా సమయాన్ని ఎక్కువ పెంచి భక్తుల్ని అక్కడ దర్శనానికి అనుమతించాలని చెప్పి కూడా వాళ్ళు కోరుతున్నారు. అయినప్పటికీ వాళ్ళు ససేమిరా అంటున్నారు.
స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
అయితే ఆ ఒక 18 మెట్లు ఏదైతే ఉంటుందో ఆ మెట్లకు సంబంధించి ఒక గంటకి దాదాపు 4000 మందికి పైగా ఆ మెట్ల ద్వారా పంపిస్తున్నారు. చాలా చాలా ఫాస్ట్గానే పంపిస్తున్నప్పటికీ కూడా అనూహ్యంగా పెరిగినటువంటి భక్తుల రద్దీ కారణంగా అక్కడ కంట్రోల్ చేయడానికి కూడా కొంత కష్టతరంగా మారినటువంటి సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తుంది. అయితే దీన్ని వ్యతిరేకించినటువంటి బీజేపీ నేతలు అటు తిరువనంతపురం కలెక్టరేట్ని ముట్టడించారు. అక్కడ కొంత గందరగోళ పరిస్థితి అయితే ఏర్పడిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రస్తుతం లెఫ్ట్ పార్టీ అక్కడ అధికారంలో ఉంది కాబట్టి కావాలనే లేనిపోని నిబంధనలు పెడుతున్నారు. హిందూ భక్తులను అక్కడికి పెద్ద సంఖ్యలో రానియకుండా కట్టడి చేస్తున్నారు. అయినప్పటికీ భక్తుల సంఖ్య ఎక్కువగా పెరిగింది కాబట్టి వాళ్ళకి సరైనటువంటి వసతి కల్పించలేకుండా పోతున్నారు, దర్శన సంబంధించినటువంటి ఏర్పాట్లు చేయలేకుండా పోతున్నారు. ముఖ్యంగా రవాణాకు సంబంధించి అటు నీలక్కల్లోనే వాహనాలు ఉంచి అక్కడ నుంచి వెళ్లాల్సి ఉంటుంది. కాకపోతే అక్కడ ఏకపక్షంగా వ్యవహరిస్తూ కేరళకు సంబంధించినటువంటి వాహనాలు మాత్రమే పంబా నది వరకు అనుమతిస్తున్నారు. మిగతా ఏపీ కానీ తెలంగాణ, కర్ణాటకకు సంబంధించినటువంటి వాహనాలు నీలక్కల్లోనే పార్క్ చేసి వెళ్ళాలని చెప్పి కూడా అటు ద్వంద్వ వైఖరితో కేరళ ప్రభుత్వం వ్యవహరిస్తోంది. అందరినీ పంపించి అక్కడ భక్తుల్ని అక్కడ డ్రాప్ చేసి మళ్ళీ తిరిగి ఆ వాహనాలు వెనక్కి పంపిస్తే బాగుంటుందని చెప్పి కూడా కోరుతున్నారు. ఎందుకంటే నీలక్కల్లో పెట్టినటువంటి వాహనాలకి ఆ ఒక భక్తులు బస్సుల్లో వెళ్లాల్సి ఉంటుంది. బస్సులు కూడా అక్కడ సరైనటువంటి వసతి లేదు, బస్సులు కూడా చాలా తక్కువ ఉండడంతో వాళ్ళు దొరకనటువంటి పరిస్థితి. అక్కడ నీలక్కల్ నుంచి పంబా నదికి వెళ్ళాలంటేనే కొంత కష్టతరంగా మారుతోంది. ఇంకా పంబా నది నుంచి అక్కడ స్నానాలు ఆచరించి కొండపైకి వెళ్ళాలంటే సిచ్యువేషన్స్ ఎలా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. సో ఈ పరిస్థితులు దాదాపు 4 రోజుల నుంచి కూడా కొనసాగుతోంది. ఎందుకంటే సంక్రాంతికి మకర జ్యోతి ఉంటుంది. ఇక మకర జ్యోతికి దగ్గర దగ్గర 10 లక్షల మంది Sabarimala లో ఉంటారు. ఇప్పుడే కంట్రోల్ చేయలేనటువంటి ట్రావెన్కోర్ దేవస్థానం అసలు మకర జ్యోతికి ఎలా కంట్రోల్ చేయబోతోందనే విషయాలు మాత్రం కొంత ఆందోళన కలిగిస్తుంది. అయితే తెలుగు భక్తులు మాత్రం తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే 40 రోజుల పాటు కఠోర దీక్షని తీసుకున్నటువంటి అయ్యప్ప భక్తులు స్వామివారిని దర్శించుకోవాలి, అక్కడ ఇరుముడి ఆయనకి సమర్పించాలని చెప్పి కూడా వెళ్తూ ఉంటారు. కాకపోతే అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ చూసి చాలామంది కూడా వెనుక తిరుగుతున్నటువంటి పరిస్థితి. అంటే అక్కడ దర్శనం కాకముందునే ఈవెన్ అక్కడ పంబా నదిలో పుణ్యస్నానాలు ఆచరించకుండానే నీలక్కల్ నుంచి అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని చూసుకొని వెనక్కి తిరుగుతున్నటువంటి పరిస్థితి. అంటే స్వామివారి దర్శనాన్ని కూడా చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో భక్తులు వెను తిరుగుతున్నారు. ఇక మకర జ్యోతికి ఎలా ఉంటుందో మనం ఊహించవచ్చు. కాకపోతే ఒకటే కోరుతున్నారు, ఖచ్చితంగా ఆ ఒక దర్శన సమయాల్ని పెంచితే అక్కడ ఉన్నటువంటి భక్తుల రద్దీని కొంత కంట్రోల్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, ఎందుకంటే క్యూ లైన్లో చాలా మంది ఉంటున్నారు. ముఖ్యంగా చిన్నపిల్లలు ఎక్కువ మంది కూడా తీసుకొని వస్తూ ఉంటారు. ఎందుకంటే దాదాపు 10 సంవత్సరాల లోపల పిల్లలకి అనుమతి ఉంది కాబట్టి పిల్లలు మాత్రం చాలా రోదన అక్కడ కనిపిస్తూ ఉంది. ఎందుకంటే సరైనటువంటి వసతులు లేవు, ఆహారం లేదు, త్రాగునీరు లేదు. రాత్రి పగలు ఆ ఒక క్యూ లైన్లో అటవీ ప్రాంతంలో ఉండేటువంటి క్రమంలో నిజంగా చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే పూర్తిగా దట్టమైనటువంటి అటవీ ప్రాంతం అది. ఆ ప్రాంతాల్లో క్రూరమృగాలు తిరుగుతుంటాయి, పాములు కూడా తిరుగుతుంటాయి. ఈ క్రమంలోనే అక్కడ సరైనటువంటి వసతి లేదు, సెక్యూరిటీ కూడా సరైనటువంటి విధంగా కల్పించలేనటువంటి పరిస్థితి. ముందు ఆ ఒక సమయాలకు సంబంధించి కొంత టికెట్లు అయితే ఇష్యూ చేసేవాళ్ళు, ఆన్లైన్లో కూడా దాని టికెట్లు ఇష్యూ చేసేవాళ్ళు. దానికి సమయానికి అనుగుణంగా భక్తులు అక్కడికి వచ్చి కొండపైకి వెళ్ళి దర్శనం చేసుకొని చాలా సులువుగా కిందకు వచ్చేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు ఆ ఒక్క టికెట్లని పూర్తిగా తొలగించారు. ఏదో నామమాత్రంగా ఇవ్వడంతో ఆ ఒక్క సీరియల్ ఏదైతే ఉందో గతంలో ఉన్నటువంటి విధంగా ఇప్పుడు లేదు. కాబట్టి అనూహ్యంగా భక్తుల రద్దీ అయితే మాత్రం చాలా ఎక్కువ ఉంది. ముఖ్యంగా ఏదైతే తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళేటువంటి ట్రైన్స్లో భక్తులంతా కూడా కిటకిటలాడుతున్నటువంటి నేపథ్యంలో ఇక మీదట వెళ్ళేటువంటి సంఖ్య కూడా ఎక్కువ ఉంది. చాలామంది ఇరుముడులు కట్టుకొని అక్కడ వెళ్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా స్వామివారి దర్శనానికి ముందు ఇరుముడి సమర్పించాల్సి ఉంటుంది. అక్కడ కొంత కూర్చొని ఆ స్వాములు గురుస్వాముల ద్వారా ఆ ఇరుముడి ఇప్పించి స్వామివారికి సమర్పించేటువంటి సందర్భం అక్కడ కనిపిస్తూ ఉంటుంది. కాకపోతే ఇప్పుడు అక్కడ సిచ్యువేషన్ అయితే చాలా బ్యాడ్గా ఉందని చెప్పవచ్చు. ఆ ఇరుముడుల్ని సమర్పించేటువంటి క్రమంలో అక్కడ పరిస్థితి కూడా కనిపించట్లేదు, స్థలం కూడా చాలా తక్కువ ఉంది. నిలబడుకొనే అక్కడ ఉన్నటువంటి ఇరుముడిని తీసి స్వామివారికి ఆ నెయ్యిని సమర్పించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సో ఈ క్రమంలో ఇటువంటి సిచ్యువేషన్స్ అయితే కొనసాగుతుంది. కాకపోతే భక్తుల్ని సరైనటువంటి మార్గంలో పంపించాలి, భక్తులు సౌకర్యాలు కల్పించాలి, త్వరితగతిన దర్శనాలు చేయించాలని చెప్పి కూడా అటు బీజేపీ ఆందోళన ప్రస్తుతం కొనసాగుతోంది. తిరువనంతపురం కలెక్టరేట్లో మాత్రం కొంత ఉద్రిక్త పరిస్థితి అయితే ప్రస్తుతం కొనసాగుతోంది. ఇదే రకమైనటువంటి సిచ్యువేషన్స్ మరో వారం రోజులు కొనసాగుతాయని చెప్పి కూడా ట్రావెన్కోర్ దేవస్థానం ఇప్పటికే ప్రకటించింది. ఒకవేళ అయ్యప్ప భక్తులు ఇప్పుడు Sabarimala ప్లాన్ వేసుకుంటే దాన్ని పోస్ట్ పోన్ చేసుకోవాలని చెప్పి కూడా ఇప్పటికే ప్రకటించినటువంటి నేపథ్యంలో మరో 2-3 రోజులు పాటు కూడా ఇదే రకమైనటువంటి సిచ్యువేషన్స్ అయితే శబరిమలలో కొనసాగేటువంటి అవకాశం కనిపిస్తోంది.
స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.